గౌరవనీయులు, ఈ రోజున ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఆయన సంతకం పెట్టకుండా కార్డు రాదు, ఆయన సంతకం పెట్టకుండా పెన్షన్ రాదు, ఆయన సంతకం పెట్టకుండా ఇల్లు రాదు. మేము రాసినా కూడా హౌసింగ్ మంత్రి గారు ఇల్లు ఇచ్చినా, నేను రైతు భరోసా ఇచ్చినా, ఈయన గారు ఇందిరమ్మ ఆత్మీయ ఇది బంధు ఇచ్చిన, ఆయన గారు ప్రాజెక్ట్ ఇచ్చిన వెంకటరెడ్డి గారు సంతకం పెట్టాలి. అది ముఖ్యమంత్రి గారి ఆదేశం. అందుకనే వెంకటరెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకోండి, ఆయన మన జాగ్రత్తగా చూసుకోవాలి. గౌరవనీయులు వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు, ఈ రోజున ఖమ్మం జిల్లా ఉమ్మడి జిల్లాలో ఆయన సంతకం పెట్టకుండా కార్డు రాదు, ఆయన సంతకం పెట్టకుండా పెన్షన్ రాదు, ఆయన సంతకం పెట్టకుండా ఇల్లు రాదు. మేము రాసినా కూడా హౌసింగ్ మంత్రి గారు ఇల్లు ఇచ్చినా, నేను రైతు భరోసా ఇచ్చినా, ఈయన గారు ఇందిరమ్మ ఆత్మీయ ఇది బంధు ఇచ్చిన, ఆయన గారు ప్రాజెక్ట్ ఇచ్చిన వెంకటరెడ్డి గారు సంతకం పెట్టాలి. అది ముఖ్యమంత్రి గారి ఆదేశం. అందుకనే వెంకటరెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకోండి, ఆయన మన జాగ్రత్తగా చూసుకోవాలి. గౌరవనీయులు వెంకటరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.